నేనే వస్తాను, 9 నెంబర్ లక్కీ నెంబర్ అంటున్నాడు.
అప్పుడు కూడా 170 సీట్లు నాయే అన్నాడు. ఒక సీట్ వాడికి ఎలా అసెంబ్లీలో అడుగు గేట్ కదా, అసెంబ్లీ గేట్ తొక్కలే అన్నాడు. అసెంబ్లీ గేట్ తల్లుకులేడు మా పవన్ అన్న. అది పౌరిజం.
అంటే అసెంబ్లీ గేట్ వెళ్ళలేడంట.
గేట్ కూడా రోజా ఉందిగా, నోటుకు వచ్చేట్టు మాటలు మాడదు కదా రోజా. అసెంబ్లీ గేట్ కూడా తొక్కలో ఉంది. అసెంబ్లీ గేట్ తల్లుకుని అసెంబ్లీలో కూర్చుని డిప్యూటీ సీఎం ఉన్నాడు మా పవన్ అన్న వాళ్ళ. అది వెనకాల పెత్తలకే చంద్రన్న ఉన్నాడు.
మరి ఇప్పుడు ఎందుకు మరి గతంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు కదా రోజు, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు అంటారు?
ఏం మూసు కూర్చుంది, లేదు ఇక అవకాశాలు లేవు, అవకాశాలు లేవు, అయిపోయింది సినిమా అయిపోయింది, ఏం లేదు ఇక సినిమా లేదు ఇక.
మరి ఇప్పుడు మీ ఏదైతే PawanKalyan గారు ఉన్నారో సినిమాల్లోకి వెళ్ళి నటించకూడదని కేసులు వేస్తున్నారు వాళ్ళు.
ఎందుకు రాస్తున్నారు సినిమాల్లోకి వెళ్ళి? మా పవన్ అన్న అవి కూడా ఆయన రివల్యూషన్ తీసుకుంటా పేదలకే 500 ఇది పెడితే సబ్సిడీ పెడితే 10 పేదలకే కాలేజీ వాడు కానీ చెల్లి కానీ కుటుంబాలను మొత్తం అన్ని చూసుకుంటూ వస్తున్నాడు ఆయన. వాడికి ఆయన ఎప్పుడు నేను కలవలేదు, కానీ ఆయన శాలరీ కూడా తీసుకుంటా, డిప్యూటీ సీఎం శాలరీ కూడా తీసుకున్నా అని చెప్పి నేను వార్తలో చూస్తున్నా. ఆయన కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు. అట్టా ప్రజలే ఖర్చు పెట్టిన నాయకుడు ఎవడో ఒకసారి రమ్మండి, ముందు వచ్చి చూపించమండి. రాష్ట్రాన్ని అమ్ముకునే నా కొడుకు ఈడా, నా పవన్ అన్న.